Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఈజీగా చేసుకునే రెండు స్నాక్ ఐటమ్స్ చూపిస్తాను. ఫస్ట్ బనానా చిప్స్ చేసుకుందాం. ఫస్ట్ బనానాస్ని చక్కగా పీసెస్ కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. వాటిల్లో లైట్గా ఉప్పు కారం చల్లుకొని పక్కకు తీసుకుంటే మనకి కరకరలాడే అరటికాయ చిప్స్ రెడీ. ఇప్పుడు మనం శనగపిండితో బజ్జీలు చేసుకుందాం. ఫస్ట్ శనగపిండిలో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం వాము కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చక్కగా పిండి కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని బంగాళదుంప ముక్కలు, అరటికాయ ముక్కలతోటి బజ్జీలు వేసుకుందాం. ముందే కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కల్ని పిండిలో ముంచి చక్కగా నూనెలో రెండు వైపులా ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు. ఇదే పిండితోటి మనం మిరపకాయ బజ్జీ, ఎగ్ బజ్జీ, ఏ బజ్జీ అయినా వేసుకోవచ్చు. నేనైతే బంగాళదుంపతోటి అరటికాయతోటి బజ్జీలు వేశాను. ఈ బజ్జీల్ని ఉల్లిపాయలు, కొంచెం నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.